Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నిన్న అయితే సండే కదా, ఇంకా సండే మార్నింగ్ మొన్న నైట్ వండిన రైస్ అయితే మిగిలిపోయింది. ఇంకా రైస్తో అయితే పులిహోర చేసేస్తున్నాను అనమాట మార్నింగ్ టిఫిన్ కింద. ఈ రోజంతా అసలు ఖాళీ ఉండదు, ఎందుకంటే నెక్స్ట్ డే మండే నుంచి దేవుని ఆరతులు స్టార్టింగ్ కాబట్టి మొత్తం గదులన్నీ కడుక్కోవాలి. నెక్స్ట్ ఏమో దేవుడిని అది కూడా శుభ్రం చేసుకోవాలి, దేవుడి గది అంతా కూడా శుభ్రం చేయాలి కాబట్టి చాలా టైం పట్టేస్తుంది. అందుకని నైట్ అన్నం ఉంది కాబట్టి ఇంకా అన్నంతో పులిహోర చేసేద్దామని, నిమ్మకాయతో నిమ్మకాయలు పెట్టేసి పులిహోర చేసేద్దామని ఇంకా పులిహోరకి అయితే పోపు వేయించుతాను. ఇంకా ఎలాగనూ ఇంట్లో టిఫిన్ కూడా ఏమీ లేదు, పిండిలో పిండిలో అవి కూడా ఏం లేవు కాబట్టి మళ్ళీ ఏ ఉప్మా ఇది కన్నా అన్నం మిగిలిపోతుంది కాబట్టి ఇంకా ఎలాగ ఇంక ఇలా చేసేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డేకి అయితే పప్పు నానబెడుతున్నాను మండేకి. మళ్ళీ మార్నింగ్ నుంచి టిఫిన్స్ అన్నీ కామనే కదా మండే మార్నింగ్ నుంచి. ఇంకా అందుకని గ్లాస్ పప్పు అయితే నానబెట్టేసాను అనమాట. ఇడ్లీ పప్పును ఇడ్లీకి పిండికి మామూలుగా నానబెట్టాను, దోశల పిండికి కాకుండాను. ఇప్పుడైతే క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్తో స్టార్ట్ చేయాలి. ఫ్రిడ్జ్ చూడండి ఎంత ఎలా ఉందో, దీని అంతా క్లీన్ చేయాలి. ఫ్రిడ్జ్ పైన క్లీన్ చేయాలి. నెక్స్ట్ ఏముండి స్టవ్ అంతా స్టవ్ మొత్తం క్లీన్ చేసి తీసేసి స్టవ్ అంతా తీసేసి క్లీన్ చేస్తాను. ఆల్రెడీ క్లీనింగ్ స్టార్ట్ చేస్తాను కొంచెం కొంచెంగాను. పిల్లకి పులిహోర ఇచ్చేసి ఇంకా దానికి టీవీ అయితే పెట్టేసి నేను ముందు ఒకసారి దులిపేసి దులిపేవాడిని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇవి ఇలాంటి చీపురుతో అయితేనే బాగా వస్తాయండి మూలలు అవిని, కొంచెం ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. ఇంకా అందుకని మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే కడిగేసాను అనమాట. ఇప్పుడు తోముతున్నాను. మామూలుగా క్లీన్ చేసేసుకోవచ్చు కదా, ఇలా స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఈ స్క్రబ్బర్తో అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే దీన్ని తీసేసి బయట పెడదాం అనుకున్నాను, కానీ ఏదైనా ఒకటే కదా, ఇప్పుడు బయట పెట్టడం బయట పెట్టి అక్కడ తోమడం కన్నా ఇక్కడే తోమేయడం నయం కదా ఫ్రీగాను. ఎలాగో కడుగుతాం కాబట్టి కింద పడిన ప్రాబ్లం ఉండదు. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి మొత్తం కూడా సబ్బుతో క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఇలా కడిగినప్పుడే తోముతాను, ఉత్తప్పుడైతే మామూలుగా తడిగుడ్డతో క్లీన్ చేసేస్తాను తప్ప ఇలా కడిగినప్పుడే ఒకసారి మొత్తం క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా సబ్బు పెట్టేసి మొత్తం అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను ఫాస్ట్గాను. ఇంక ఈ కౌంటర్ టాప్ స్టవ్ అంతా కూడా ఒకసారి తోమేస్తాను అనమాట. ఈ లోపు పిల్ల పులిహోర మళ్ళీ పెట్టాను, కానీ దానికి పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి పెట్టేశానంటే ఎక్కువ, మళ్ళీ మామూలుగా పెట్టాను. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేస్తాను, ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేస్తాను అనమాట. మొత్తం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసి నీట్గాను అన్నీ క్లీన్ చేసి తోమేసి ఇంక మళ్ళీ ఎక్కడెక్కడ ర్యాక్స్ అన్నీ సర్దేశాను. ఇవన్నీ అయితే కింద పెడతామంట. కింద ర్యాక్స్ ఉన్నాయి చూసారా, ర్యాక్స్లో అనమాట వాటర్ అవి వెళ్ళిపోయి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి పైన అంతా ఆరిపోయాక అప్పుడు వాడిని పైకి ఎక్కించేసి అప్పుడు కింద అంతా క్లీన్ చేస్తాను అనమాట. ఇదైతే వచ్చేసి నైట్ అనమాట. ఇంకా మధ్యాహ్నం సింపుల్గా బెండకాయ ఫ్రై ఒకటి చేస్తాను. నెక్స్ట్ ఇంకోండి ఇంకా ఈవినింగ్ అయితే పప్పు రుబ్బుతున్నాను అనమాట. ఇంకా పప్పు నానబెట్టేనే కానీ మర్చిపోయాను అనమాట. గుర్తొచ్చేటప్పటికి నాకు ఎయిట్ థర్టీ అయింది. పప్పు రుబ్బు పప్పు నానబెట్టి నేను బయట పెట్టి వదిలేసాను. అంతా కడుగు ఇప్పుడు మామూలుగా అయితే కిచెన్లో పెట్టేద్దును, కిచెన్లో ఎదురుకుండా కౌంటర్ టాప్ మీద ఉంటుంది కాబట్టి గుర్తుండి వెంటనే క్లీన్ చేసేద్దును గిన్నెలు తోమినప్పుడు. కానీ నేను మర్చిపోయాను, బయట పెట్టేసి వదిలేసాను. అలా బయట తుడవడానికి వెళ్ళినప్పుడు కనిపించింది అనమాట. ఇంకా అప్పుడు గుర్తొచ్చి పప్పు అయితే వెంట వెంటనే కడిగేసి గ్రైండర్లో వేస్తాను.
నూక కూడా నానబెడుతున్నాను అనమాట. ఇంకా ఇంకా నైట్ అయితే మార్నింగ్ సింపుల్గా బెండకాయ ఫ్రై చేశాను. అవి ఇంకా అయిపోయింది అనమాట. ఫ్రై అయితే అయిపోయింది. అన్నం అది కూడా కొంచెమే వండాను, గమ్మున అయిపోవాలని. ఈ క్లీనింగ్స్ అవి పెట్టుకుంటే ఇదే తలపోటండి. అసలు క్లీనింగ్లోనే ఉండిపోతాం మొత్తం. పోనీ సగం క్లీన్ చేసి సగం వంట దగ్గరికి వెళ్దామంటే చిరాకు. ఇంకా నైట్ అయితే ఇలా అరటికాయ ఫ్రై చేస్తున్నాను. మా పిల్లగా అయితే అసలు అరటికాయ వగరు ఉంటుంది చూసారా, ఆ గ్రీన్ కలర్ ఉన్నదైతే అస్సలు కనిపించకూడదు. దానికి అరటికాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. స్కూల్కి కూడా పెట్టమంటుంది కానీ నేనే పెట్టను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళే టైం కల్లా అది గట్టిగా అయిపోయి అసలు తినలేరు కదా. ఇంకా అందుకని అరటికాయ ఫ్రై స్కూల్కి పెట్టను. ఇప్పుడైతే మొత్తం ఫ్రై మొత్తం అరటికాయ అంతా కూడా పై తొక్క అంతా తీసేస్తున్నాను. దీనికి ఇలాగే తొక్క తీసేయాలి మొత్తము. ఇలా తొక్క తీసేస్తే ఈజీగా తింటుంది అనమాట. అంటే మొత్తం అసలు తెల్లగా ఉండాలి అరటికాయ అంతా, అప్పుడైతే ఫ్రై బాగా తింటుంది. పక్కనైతే నూక నానబెట్టి ఉంచుతాను చూసారా. ఇంకా రెండు అరటికాయలు అయితే తరుగుతున్నాను అనమాట. ఇంకా రెండు కూడా సన్నగా ఉన్నాయి కాబట్టి రెండు పట్టేస్తాయి, మేము ముగ్గురం తింటాం కాబట్టి. అందులోనే నేను పై తొక్క బాగా పీల్ చేస్తాను కదా, అందుకని మొత్తం పీల్ చేసి వేస్తాను కాబట్టి ఇంకొంచెం అరటికాయ ఎక్కువే పడుతుంది. మామూలుగా ఉప్పు కారం వేసేసి ఫ్రై చేసేస్తాను అనమాట, వెల్లుల్లి కారం. ఇంకా మొత్తం అన్ని తరిగేసాను అనమాట. ఇంకా తరిగేసి స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టేస్తున్నాను. మూకుడు పెట్టేసి ఇంకా ఆయిల్ అది వేసేసి వెంటనే అరటికాయలు వేసేస్తాను అనమాట. అరటికాయ ఫ్రై అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా గమ్మున అయిపోతుంది. మీరు ఫుల్లో ఉండి దగ్గర కొంచెం ఒక స్పూన్ ఆయిల్ ఎక్కువ వేసి మగ్గించుకు వేయించుకున్నారంటే అసలు ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్లో మీకు ఫ్రై అనేది అంత ఈజీగా అయిపోతుంది అనమాట. అంత ఈజీ అనమాట అరటికాయ ఫ్రై అంటేను. ఎందుకు చెప్తున్నానంటే గమ్మున ఎప్పుడైనా లేట్ అవ్వచ్చు, మనం బయటికి వెళ్ళి వచ్చి వంట చేసుకోలేనప్పుడు ఇలా సింపుల్గా ఒక అరటికాయ ఒక రెండు అరటికాయలు తెచ్చుకుని సన్నగా కోసేసుకుని వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మార్నింగ్ మొత్తం క్లీన్ చేస్తాను కదా, కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్ బాగాలేదని అది కొంచెం ఆయిల్ పక్కకు పెట్టేసి ఇప్పుడైతే ఆయిల్ అది అది కూడా మొత్తం క్లీన్ చేస్తాను. ఆయిల్ డబ్బా దీని ఆయిల్ వేసి చూసారా క్యాన్ లాంటిది, అది కూడా మొత్తం అన్ని క్లీన్ చేసేసి ఇంకా అయితే ఆయిల్ వేసేసాను అనమాట. కొత్త ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి ఇంకా ఆయిల్ వేస్తాను. పక్కన అయితే రైస్ పెట్టాను, అన్నం అయితే విజిల్స్ వస్తున్నాయి అనమాట. ఇది నేను ఏం చేస్తానంటే ఈ ప్యాకెట్ని ఒక గిన్నెలో పెట్టి ఆ గిన్నె మీద చిన్న మూత పెడతాను. అది ఒక చుక్క ఒక చుక్క పడుతుంది అనమాట. అలా ఒక చిన్న స్పూన్ నూనె అవుతుంది, అది కూడా వేస్ట్ చేయకూడదు అనమాట నా ఉద్దేశం. ఇంకా మూకుడు అయితే బాగా కాలిపోయింది. అందులో ఒక టూ స్పూన్స్ ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసేసాను. దగ్గరుండి చేసుకుంటాను కాబట్టి ఫుల్లో పెట్టేసి చేసుకుంటాను. ఇంకా ముక్కలు అయితే వేసేస్తున్నాను అనమాట. తరిగి పెట్టేసిన ముక్కలు చాలా సన్నగా తరుక్కుంటే ఇంకా గమ్మునైపోతుందండి. సన్న సన్నగా తరుక్కుంటేను ఫ్రై చాలా ఈజీగా అయిపోతుంది. పక్కన అయితే మీకు ఏమైనా చారు అయినా ఏమైనా పెట్టుకోవచ్చు. ఇంకా నేను చారు అది ఏం పెట్టట్లేదు, జస్ట్ ఓన్లీ ఫ్రై చాలు ఒకటి ఇంకా పెరిగేసుకుని తినేస్తాం కదా ఎలాగని. ఇంకా చారు అది ఏం పెట్టట్లేదు అనమాట. సింపుల్గా ఇలా అరటికాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఈ లోపు ఫ్రై చేసుకుంటూ పక్కనేమో గ్రైండర్ అనమాట, పప్పు రుబ్బుతున్నాను కదా. మా పిల్ల ఈ పప్పు రుబ్బుతానే కానీ ఎంత భయం అంటే ఏమైనా తెచ్చి వేసేస్తుందేమో పప్పులో, పొరు ఇందులో భయం అనమాట. పిండిలో తెచ్చి ఏమైనా వేసేస్తుందేమో అని భయము. ఇది వరకు అయితే ఇందులో అవి ఇవి తెచ్చేసేసి ఇదే ఒకసారి అయితే స్లేట్ పెన్సిల్ వేసేసింది ఇందులోను. చచ్చానమాట పప్పు అంతా, ఇంక పడేసాను పిండి అంతాను. ఏం చేస్తాం ఇంకా, ఒక్క నిమిషం అలా వెళ్తే చాలు చేసేస్తుంది. అందుకని పిండి ఎప్పుడు రుబ్బినా సరే పక్కనే ఉంటాను. పక్కనే ఉండి పైన మూత పెట్టినా సరే ఇంకా అంత చిన్నపిల్ల ఏం కాదు, తీసేసి మూతలో చేసేస్తుంది అనమాట. అప్పుడు స్లేట్ పెన్సిల్ వేసిన దెబ్బకి ఇంకెప్పుడు కూడా పప్పు అయితే పిండిలా పిండి ఇలా వేసి ఎప్పుడు వదిలి వెళ్ళలేదు. అక్కడక్కడే ఉంటాను, దాన్ని చూసుకుంటూ ఉంటాను. పక్కన పిండి చూసుకుంటూ పక్కన వంట చేసుకుంటూ ఉంటాను. ఇంక వంటగదిలోంచి అయితే కదలను, లేదంటే పిల్లని పట్టుకుని కూర్చుని ఉంటాను అనమాట టీవీ దగ్గర. దాన్ని అస్సలు వంటగదిలోకి రానివ్వకున్నాను. ఇంకా మళ్ళీ మళ్ళీ చే పప్పు పిండిని తీసుకుని చెయ్యంతా హ్యాండ్ అంతా వాష్ చేసుకుని మళ్ళీ ఫ్రై దగ్గరికి వచ్చానమాట. ఇందులో ఇప్పుడు సాల్ట్ అది వేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టామనుకోండి గమ్మున అయిపోతుంది. నేనైతే ఏం మూత పెట్టలేదు, మామూలుగా వదిలేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు పిండి దగ్గరికి వచ్చాను. పిండి అంతా ఒక పెద్ద గిన్నెలోకి తీసేసుకున్నాను కదా, ఇందులోకి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుని ఇప్పుడు నూకనైతే గట్టిగా పిండేసి వేసేయాలన్నమాట. అసలు ఇదే పెద్ద టాస్క్ అండి నాకు. నూకని ఇలా పిండినప్పుడు చాలా చిరాకు వచ్చేస్తుంది, గట్టిగా పిండాలి కదా. అంత గట్టిగా పిండితే నాకేమో చేయి నొప్పి ఎక్కువైపోతుంది. కానీ ఇడ్లీ పిండి కన్నా దోశల పిండే చాలా ఈజీ. ఎందుకంటే దోశల పిండి అయితే రెండు కలిపి రుబ్బేసి పక్కన పెట్టేయచ్చు, ఇంకా రేపొద్దునకు ప్రాబ్లం ఉండదు. కానీ ఇడ్లీ పిండితో అయితే ఇదే ప్రాబ్లము. ఇంకా మొత్తం పిండేసి రెండు గిన్నెల్లోకి సపరేట్ చేస్తాను అనమాట. మొత్తం రెండు బాగా కలిపేసాను. పప్పుని నూకని సాల్ట్ అది యాడ్ చేసేసి బాగా కలిపేసాను అనమాట. బాగా కలిపేసి ఇంకా రెండింటిని బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అసలు ఇడ్లీ పిండి అంటే కలపడమే పెద్ద ప్రాసెస్ అండి. నూకని పిండిని కలుపుతాం చూసారా, అక్కడే ఉంటుంది అసలైంది. రెండు కలిపి బాగా మిక్స్ చేయాలి. నేనైతే ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా కలుపుతూనే ఉంటాను. ఇదే టాస్క్ అంటున్నాను నేను. ఇది కలుపుకుని నూక పిండుకుని మళ్ళీ ఇది కలుపుకోవాలి. దోశల పిండి అయితే ఏ ప్రాబ్లం ఉండదు, ఈజీగా దోశలు వేసేసుకోవచ్చు అనమాట. కానీ పిల్లకి ఇడ్లీలు అంటేనే చాలా ఇష్టం, దోశలు కూడా చాలా ఇష్టం. కానీ ఇడ్లీ పిండి అంటే కొంచెం బలం కదా దోశల పిండి మీద అనిపిస్తుంది నాకు. అంటే ఇడ్లీలో గుల్లి చట్నీ వేసుకుని తింటుంది, దోశల్లోకి అయితే మామూలుగా పందారు వేసుకుని తినేస్తుంది. గుల్లి చట్నీ కూడా బలం కాబట్టి ఇంక ఇడ్లీ అయితేనే చేశాను. ఇంకా ఫ్రై కూడా అయిపోయింది. ఫ్రైలో కొంచెం కారం వేసేసి జీలకర్ర వేసి ఇంకా అయిపోయి కూర అయితే కట్టేస్తాను అనమాట. ఒక టూ మినిట్స్ ఉంచేసి. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకోండి పిండిని ఇలా రెండు గిన్నెలోకి అయితే సపరేట్ చేసి పెట్టేశాను పక్కన. Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you guys, bye.